దానికంటే ముందు ఒక మాట ఉంది బైబిల్లో. నేను ఆ వాక్యం చదివి నేను నా సాక్ష్యం చెప్తాను. ఒకటో యోహాను ఒకటో అధ్యాయము మూడో వచనంలో, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని విన్న దానిని మీకు తెలియజేస్తున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. ఆమెన్. సో మన సహవాసము తండ్రితో కుమారుడితో ఉండాలి అనే సత్యము. అయితే నేను మహేష్ పాలన్ నాకు కోలకత్తాకి వెళ్ళినప్పుడు ఆ రోజు మహేష్ అన్నను చూసిన అదే లాస్ట్ రోజు అదే. మళ్ళీ తర్వాత నేను వద్దాం అనుకున్నా, రాలేకపోయినా. నేను కూడా ఆ రోజు మిర్యాలగూడకి వెళ్ళాను. అయితే నేను ఎప్పుడు నాకు అనిపించలేదు, మహేష్ అన్నను ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా కలుస్తా, ఫోన్లో అయినా మాట్లాడతా. కానీ ఈసారి ఏమైందంటే కలవలేదు. సో నాకు సహవాసం మిస్ అవుతుంది. దేవుని సేవ చేయడం, బాగా ప్రార్థన చేసుకోవడం, వీటన్నిటికంటే కూడా ప్రాముఖ్యమైనది అంటే మన ఆత్మీయ నాయకులతో సహవాసం చేయాలి. ఇందాక ఈ అన్యోన్య సహవాసం మనం కలిగి ఉండాలని చెప్పారు. సో అన్న సరే వెళ్తానని చెప్పేసి నేను వెళ్ళాను. తర్వాతకి నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నాకు ట్రైన్ ఉంది ఐజాక్ పోవడానికి. అయితే ఈరోజు హాలిడేస్ కాబట్టి ఐజాక్లో కూడా చాలామంది వస్తారు. నేను ఈరోజు మంచిగా చేయొచ్చు ఆరాధన అనుకున్నా. కానీ రాత్రి అంతా నాకు ఒకటే భారం అనమాట, చేస్తే బాగుంటుందని. నైట్ టూ ఓ క్లాక్ ఆ టైంలో వన్ ఫార్టీ అవుతుంది. ఆ టైంలో మళ్ళీ అక్కకి మెసేజ్ చేసిన, అక్క నాకు రావాలనిపిస్తుంది అక్క నా కాడికి అంటే. అన్ని నాకు అనిపించింది ఏంటంటే సహవాసం మిస్ కాకూడదు. ఆమెన్. దైవ దైవ సేవకులతో సహవాసాన్ని మనము కోల్పోకూడదు. ఇందాక మనం పాట పాడేటప్పుడు నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. చాలు. అయితే ఇక్కడ చూడండి, నా హృదయం నీతో, నీకు వేరే మనలేనంటే అర్థం ఏం చెప్పండి? మనుగడ కొనసాగించలేను, పరిచర్య చేయలేను, బాగా నేను ఆరోగ్యంగా ఉండలేను. ఎందుకు? సేవకులకు దూరంగా ఉండి నేను నా భక్తి జీవితాన్ని కట్టుకోలేను, నా స్పిరిచువల్ లైఫ్ నేను గుర్తు చేసుకోలేను. ఎప్పుడు? సేవకులకు దూరంగా ఉండి. అందుకనే నాకు ఆ భారం వచ్చింది. సో ఖచ్చితంగా నేను అన్న వాళ్ళని కలవాలనుకున్నా. పరిచర్య చేయడము ఇంపార్టెంట్ కాదు కానీ, లేదా దేవుని సేవ చేయడం కూడా అంత ప్రాముఖ్యమైన విషయం అయితే కాదు నా దృష్టిలో అయితే. సేవకులతో సహవాసాన్ని కోల్పోకుండా ఉండాలి, వారంలో ఒక్కసారైనా సరే. అట్లే నేను అయినా సరే వెళ్దాం అనుకున్నా. రాత్రి దేవుడు క్లారిటీగా చెప్పాడు యోబు గ్రంథం నుంచి, అప్పుడు అపవాదైన సాతాను సమస్తాన్ని కంచె వే అంటే కంచె నువ్వు కంచె వేసినావు కదా, ఆ కంచె తీసేయి, నేను అప్పుడు వాళ్ళ ప్రాణం తీసుకుంటాను అని చెప్పింది వాక్యం. ఆ వాక్యం అన్నప్పుడు అనుకున్నా, అరే నాకు కంచె వేసేది ఎవరు? దేవుడే. ఎవరి ద్వారా వేస్తాడు? సేవకుల ద్వారా. నా సేవకుడి ద్వారా. నాకు దేవుడు ఎవరు తెచ్చినాడో ఆ సేవకుల ద్వారా నాకు కంచె వేస్తాడు అని నాకు అర్థమైంది.